ఒకసారి నారదమహర్షి వైకుంఠానికి వచ్చాడు. విష్ణుమూర్తి సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. పక్కన లక్ష్మీదేవి సౌమ్యంగా చిరునవ్వుతోంది. నారదుడు వినమ్రంగా నమస్కరించి అడిగాడు, ప్రభూ, భూలోకంలోని భక్తులు నీ పూజలో తులసి ఆకులు తప్పనిసరిగా వాడుతున్నారు. ఆ ఆకుకు ఇంత పవిత్రత ఎందుకు ఉంది? విష్ణుడు చిరునవ్వి అన్నాడు, నారదా, తులసి కేవలం మొక్క కాదు, అది నా ప్రియభక్తురాలు. ఆమె భక్తి, పవిత్రతతో దేవతలకే ఆదర్శం. ఆ తర్వాత ఆయన తులసీదేవి కథను చెప్పాడు. తులసి ఒకప్పుడు భూమిపై పుట్టిన మహాభక్తురాలు. ఆమె తన జీవితం అంతా నా సేవకే అంకితం చేసింది. ఆమె హృదయం భక్తితో నిండిపోయింది. విష్ణుడు ఆమెకు ఆశీర్వాదమిచ్చాడు. తులసి, నీ ఆకులు నా పూజలో నిత్యం వాడబడాలి. నీలో లక్ష్మీదేవి శక్తి, నా కరుణ కలసి ఉంటాయి. అప్పటినుంచి భూమిపై ప్రతి పూజలో తులసి ఆకు అర్పించబడుతోంది. ప్రతి భక్తుని ఇంట్లో తులసి కొంప నిర్మించబడింది. తులసి ఆకును ప్రేమతో సమర్పించే వారికి ఐశ్వర్యం, శాంతి లభిస్తుంది. ఎందుకంటే ఆ చిన్న ఆకులోనే లక్ష్మీదేవి వాసం, విష్ణుమూర్తి ఆశీర్వాదం ఉంటుంది. తులసి ఆకులో దైవశక్తి ఉంది. ప్రేమతో సమర్పించిన ఒక్క ఆకు 100 పుష్పాలకు సమానం.